జై శ్రీమన్నారాయణ రామలక్ష్మణులు ఇద్దరూ కూడా వెదురు కర్రలను తీసుకొని వచ్చి ఒక తెప్పను తయారు చేశారు లక్ష్మణుడు కొన్ని కొమ్మలన్నీ తీసుకొని వచ్చి ఆ తెప్పలో ఒక మెత్తటి ఆసనం కూడా తయారు చేశాడు సీతమ్మ కూర్చోవటం కోసమని ఆ తర్వాత రాముడు మెల్లగా సీతమ్మను కూర్చోబెట్టి సీతమ్మకు సంబంధించినటువంటి వస్త్రాలను ఆభరణాలను అన్నీ రాముడే తీసుకుని వచ్చి సీత ప్రక్కనే పెట్టి తమ తమ ఆయుధాలను కూడా సీతమ్మ ప్రక్కనే పెట్టి ఇక ఇద్దరూ కూడా ఆ తెప్పలోనికి ఎక్కుతూ ఉన్నారు కాలిందీ నదిని యమునా నదిని దాటటం కోసం సీతారామ లక్ష్మణులు యమునా నది దాటుతూ ఉన్నారు తెప్ప నది మధ్యలోనికి వచ్చింది సీతమ్మ యమునాదేవికి యమునమ్మకు మొరొక్కుతోంది హో యమునానదీ మేము క్షేమంగా తిరిగి అయోధ్యకు వచ్చేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు నీకు వెయ్యి ఆవులు దానమిచ్చి నీకు పూజిస్ పూజ చేస్తా అని సీతమ్మ యమునమ్మకి మొక్కింది తెప్ప దక్షిణ తీరాన్ని చేరుకుంది ముగ్గురు దిగారు సీతారామ లక్ష్మణులు అక్కడ ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి సీతమ్మ మర్రి చెట్టుకు కూడా నమస్కరిస్తోంది నమస్తేస్తు మహావృక్ష పారయేణే పతివ్రతం హో మహావృక్షమా మేము వనవాసము పూర్తి చేసుకొని క్షేమంగా తిరిగి అయోధ్యకు వెళ్ళి మా తల్లులందరినీ కూడా సేవించుకునేటట్టుగా అనుగ్రహించవా అని ఆ మహావృక్షాన్ని కూడా సీతమ్మ ప్రార్థన చేసింది ఆ తర్వాత రాముడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు లక్ష్మణ నువ్వు ముందు నడువు సీత నువ్వు వెనక నడువు అని సీతమ్మ వెనక రామచంద్రుడు నడుస్తూ ఉన్నాడు లక్ష్మణుడితో రామచంద్రుడు చెబుతూ ఉన్నాడు లక్ష్మణ సీతకు ఏ పండు కావాలన్నా ఏ పుష్పం కావాలన్నా వెంటనే తీసుకొచ్చి ఇద్దాం అలా ముగ్గురు బయలుదేరారు ముందు వెనక లక్ష్మణుడు రాముడు మధ్యలో సీతమ్మ ఎలా ఉంది అనంటే రెండు ఏనుగుల మధ్య సీతమ్మ సురక్షితంగా ఉన్నట్టుగా ఉంది అద్భుతమైనటువంటి సన్నివేశం రకరకాల దృశ్యాలను ఇంతకుముందు ఏనాడు చూడనటువంటి విషయాలను సీతమ్మ చూస్తోంది రామచంద్రుడిని అడుగుతోంది రాముడు అన్నీ వివరిస్తూ ఉన్నాడు సీతమ్మకి సీతమ్మ ఏది చూసి ఆనందిస్తే దాన్ని వెంటనే తీసుకొచ్చిస్తూ ఉన్నాడు లక్ష్మణుడు రామచంద్రుడు కూడా అలా ముగ్గురు యమునా నదీ తీరములోనే ప్రయాణము సాగిస్తూ ఉన్నారు యమునా నది దృశ్యమంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఫలాలు తింటున్నారు దుంపలు తింటున్నారు అడవుల అడవులపాలయ్యామే అనేటటువంటి బాధ ఏమాత్రం కూడా వారి ముఖములో చూపించకుండా ముగ్గురు ఎన్నో రకాలైనటువంటి మృగాల మధ్యలో నడుచుకుంటూ వెడుతూ ఉన్నారు సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలవు పరమశివుడు చెప్పిన పరమ పావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరులు ఆంజనేయస్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा, रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे सीता रामा, हे हे सीता रामा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవా తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ